అస్సలం అయికం, hi, hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. మళ్ళీ ఏ ట్రిప్కి వెళ్తున్నారు, ఏ ఫంక్షన్కి వెళ్తున్నారు అని చూస్తున్నారా? ఎక్కడికి వెళ్ళట్లేదండి, ప్రెసెంట్ ఇంట్లోనే ఉన్నాను. ఇది లాస్ట్ టైం శ్రీశైలం ఘాట్లో తీసిన వీడియో. శ్రీశైలం ఘాట్లో వ్యూ చూడడానికి చాలా బాగుంది. ఎట్ the same time అంతే భయంగా కూడా ఉంది. మీరే చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో కొండలు. కొండల మధ్యలో నుంచి అయితే ఉంది రోడ్డు. ఈ పెద్ద పెద్ద కొండల మధ్యలో నుంచి అండ్ పెద్ద పెద్ద చెట్లు మధ్యలో నుంచి అయితే ఉంది రోడ్డు. నేను భయపడేనట్లనే టూ ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి ఈ రూట్ లో. మేము వెళ్ళేటప్పుడు బస్సు వచ్చి అయితే ఒక కార్ అయితే గుద్దేసింది. రిటర్న్ వచ్చేటప్పుడే కారే లోయలో పడిపోయేది, జస్ట్ మిస్ రోడ్డు మీదే పడింది. ఆ రెండు ఇన్సిడెంట్స్ నా కళ్ళతో నేను చూడడం వల్ల భయం అనేది డబల్ కాదు త్రిబుల్ అయిపోయింది. అదే వల్ల సేఫ్ గా అయితే వెళ్ళి సేఫ్ గా ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. హస్బెండ్ డ్రైవింగ్ పర్ఫెక్ట్ గా ఉండడం వల్ల అయితే మేమైతే సేఫే. కానీ డ్రైవింగ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా కేర్ఫుల్ గా ఉండండి. ఘాట్ రూట్ అంటే అసలు ఆషామాషా కాదండి. పెద్ద పెద్ద కొండల మధ్య నుంచి, చెట్ల మధ్య నుంచి అయితే ఉంటుంది రోడ్డు. ఇప్పుడు దాకా మీలో ఎవరైనా నా ట్వెల్వ్ అవర్స్ జర్నీ వీడియో చూడకపోతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, వెంటనే ఓపెన్ చేసేసి చూసేయండి. నా జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే so nice. See you the next short.